Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. మీరు ఈ సారీస్ కి సంబంధించి కాంటాక్ట్ చేయాల్సిన ఫోన్ నెంబర్ ఇక్కడ ఉందండి. ఈ నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. ఈ నెంబర్ కి Google Pay, PhonePe and WhatsApp మాత్రమే ఉంది. డైరెక్ట్ గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు కాబట్టి మీరు చక్కగా చాట్ చేస్తే సరిపోతుంది. ఓకే, మీరు చాట్ చేస్తే వెంటనే వాళ్ళు రిప్లై కూడా ఇస్తారు. ప్రాసెస్ ఏంటి అనేది కూడా చెప్పేస్తానండి. ప్రతి సారీకి కూడా అండి ఒక నెంబర్ ఇస్తాము ఇట్లా. ఇది సారీ నెంబర్ వన్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకుని మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము, శారీ పక్కన పెట్టండి అని మెన్షన్ చేయండి. ఆ కింద క్లియర్గా మీ అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. ఇది ప్రాసెస్. మీ మెసేజ్ మా వాళ్ళు చూడగానే ఓకే వీళ్ళు పే చేస్తామని ఆల్రెడీ కన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి మనం శారీ పక్కన పెట్టేద్దామని పక్కన పెట్టేసి మీ నెంబర్తో పక్కన పెట్టేసి మీకు వెంటనే పే ప్లీజ్ అని పెడతారు. ఓకే, మీరు ఆల్రెడీ సింగిల్ శారీ అయితే కనుక మీరు షిప్పింగ్ ఛార్జ్ పే చేయాల్సి ఉంటుందండి. అదే మీరు ఏవైనా టూ శారీస్ కనుక తీసుకుంటే మీకు టోటల్గా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సింగిల్ శారీ అయితే కనుక ఎంత కొరియర్ ఛార్జ్ మీరు పే చేయాలి అనేది కూడా వీడియో ఎండింగ్ వరకు చూడండి. నేను క్లియర్గా మీకు అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హైట్ ఎంత ఉంది, ఈ శారీస్ వెయిట్ ఎంత ఉంది అంతా కూడా నేను చూపిస్తాను. ఓకే, ఇది మనకి grape colour and onion pink mixed colour అన్నమాట. అంటే షేడెడ్ లాగా ఇచ్చారు అండ్ క్రాస్ లైన్స్ ఇచ్చారు. ఇది టోటల్ గా స్టోన్ వర్క్ తో డిజైన్ చేసినటువంటి శారీ. ఈ స్టోన్ వర్క్ మాత్రమే కాదు అండి, ఇక్కడ మనకి కట్ వర్క్ లాగా కూడా వస్తుంది. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇక్కడ కానీ ఇక్కడ కానీ మొత్తం కట్ వర్క్ వస్తుంది శారీ అంతా కూడా. ఆ శారీ క్లాత్ అండ్ డిజైన్ మనకి ఆ స్టోన్స్ ఏది క్వాలిటీ ఇస్తున్నారు అనే దాన్ని బట్టి మనకి శారీ కాస్ట్ అనేది మేము మేము చెప్తాము. అంటే తక్కువ రేట్లో కూడా ఉంటాయి, ఇట్లాగే ఉన్న శారీస్ మనకి ఎక్కువ రేట్లో కూడా ఉంటాయి. స్టోన్ క్వాలిటీ కూడా ఉంటుందండి, అది కూడా మీరు చూసుకోవాలి. ఓకే, చూడండి మధ్యలో అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా స్టోన్స్ ఇచ్చారు. అండ్ లీఫ్ డిజైన్ కూడా శారీలోనే ప్రింటెడ్ మోడల్ వచ్చింది. Light onion pink and grey colour combination shibori style design కూడా యాడ్ చేశారు. అండ్ శారీ మొత్తం ఆల్ ఓవర్ కట్ వర్క్ లాగా కూడా వస్తుంది. పళ్ళులో మాత్రం ఆ లీఫ్ డిజైన్ అనేది కొంచెం బిగ్ సైజ్ లో ఇచ్చారు. ఓకే, ఫస్ట్ శారీ అనేది నేను మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తే మిగిలిన శారీస్ అన్ని కూడా మీకు అర్థమైపోతాయి. ఇది చూడండి కింద కట్ వర్క్ ఎంత మంచిగా కనిపిస్తుందో. ఆ కట్ వర్క్ కూడా మనకి ఇక్కడ సర్కిల్ లాగా ఎంత మంచిగా ఇచ్చారో చూడండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. అండ్ కాస్ట్ కూడా మనకి చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. ఓకే, ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ చూడండి ఎలా వచ్చింది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. స్టోన్ వర్క్ అనేది మాత్రం ఇక్కడ మాత్రమే ఇచ్చారు, అది కట్ వర్క్ స్టోన్ వర్క్ కాదు, నార్మల్ గా ఇచ్చేసారు. ఇదంతా కూడా ప్రింటెడ్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఇంకొకటి చూపిస్తాను మీకు, కట్ వర్క్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఇక్కడ నుంచి. ఇక్కడ కట్ వర్క్ స్టార్ట్ అయిన దగ్గర మీకు ఇలా వస్తుందండి. యాక్చువల్గా శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. నేను ప్రతిసారి వీడియోలో చెప్తూనే ఉంటాను, కానీ కొంతమంది సిస్టర్స్కి తెలియక ఇట్లా మాకు డ్యామేజ్ వచ్చిందండి అంటారు. ఇది డ్యామేజ్ కాదు. ఇలా కట్ వర్క్ రావాలి అంటే ఇక్కడున్న ఈక్వల్గా ఉన్నటువంటి క్లాత్ని కట్ చేస్తేనే మీకు కట్ వర్క్ వస్తుంది. అదైతే గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అది డ్యామేజ్ కాదు. ఆ షేప్ తీసుకురావడం కోసం అక్కడ మనకి కటింగ్ అనేది ఇస్తారు. దీంట్లో మనకి ఎన్ని కలర్స్ ఉన్నాయనేది మీరు ఇక్కడ చూడొచ్చు. చూడండి, క్వాంటిటీ కూడా మనకి ఆల్మోస్ట్ ఒక టెన్ టు ట్వెల్వ్ సెట్స్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ అన్నీ కూడా మనం రెగ్యులర్గా చూసే టైప్ ఆఫ్ కలర్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ కలర్స్ ఇచ్చారనమాట. అంటే ఇంగ్లీష్ కలర్స్ అంటారు కదా, పర్టికులర్గా ఇది ఈ కలర్ గ్రీన్, ఇది రెడ్, ఇది పింక్ అని చెప్పడానికి లేని కలర్స్ ఉంటాయి చూసారా. ఇక్కడ ఉన్న కలర్స్ అన్నీ కూడా అలాంటి కలర్సే వచ్చాయి. ఓకే, నేను ప్రతిసారి కూడా ఇలా పెట్టుకుని నీట్గా మీకు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీ నెంబర్ టూ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి చాక్లెట్ బ్రౌన్ కలర్ అనమాట. సేమ్ యాజ్ it is నేను కట్టుకున్న శారీ ఏదైతే ఉందో సేమ్ యాజ్ it is వచ్చేస్తుంది. దీన్ని నేను ఇలా మ్యాట్ మీద కూడా పెట్టి మీకు క్లియర్గా చూపిస్తాను. ఇంకా డిజైన్ అనేది ఎలా ఉంది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. స్టోన్ వర్క్ చూడండి ఎంత దగ్గర దగ్గరగా ఇచ్చారో. అలాగే లీఫ్ డిజైన్ అనేది ఇక్కడ మనకి స్మాల్గా ఇచ్చారు, స్మాల్ లీఫ్ ఇచ్చారు. అండ్ దాని మీద సైజ్ పెద్దగా చేసి మనకి ఇక్కడ పళ్ళులో ఒక ఫైవ్ లీవ్స్ని డిజైన్ చేశారు. ఓకే, శారీ ఆల్ ఓవర్ మీకు ఇలా ఉంటుంది. దీంట్లో ఇది మనకి బ్లౌజ్, ఈ స్టైల్లో బ్లౌజ్. అండ్ కింద కూడా మనకి స్టోన్ వర్క్ అనేది సర్కిల్ లాగా డిజైన్ చేశారు. టోటల్ శారీ లుక్ మీకు ఇలా ఉంది. Sari number two. Sari number three, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మర్చిపోవద్దు. ఇది మొత్తం చూడండి, కలర్ ఎలా ఉంటుంది వేసుకుంటే అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. నాచు green colour and light blue colour mixed colour లాగా ఇచ్చారండి శారీ అంతా కూడా. Total sari all over look మీకు ఇలా వచ్చింది. Big leaves and small leaves ఇచ్చారు. అండ్ కట్ వర్క్ స్టైల్ కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది. అలాగే దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ లో ఇలా ఇచ్చారనమాట. షేడెడ్ లాగా వచ్చింది చూడండి మనకి బ్లౌజ్ వచ్చేసి. శారీ నెంబర్ నేను మళ్ళీ ఒకసారి పెడతాను. Sari number two three. Sari number four, నంబర్తో సహా స్క్రీన్ షాట్. శారీ కట్టుకుంటే కనుక మీకు లుక్ అనేది ఇలా ఉంటుందండి. ఇది గ్రే కలర్ కాంబినేషన్ లో వచ్చినటువంటి శారీ అన్నమాట. స్టోన్స్ మాత్రం మనకి సిల్వర్ కలర్ లో మిలమిలా మెరిసిపోతున్నాయి. చాలా చాలా బాగుంది ఈ శారీ మాత్రం. దట్టు మనకి కట్ వర్క్ వస్తే ఇంకా మంచిగా కనిపిస్తుందండి. Party wear and fancy saris look ఎలా ఉంటుందో అంత బ్యూటిఫుల్ గా ఉంటది అనమాట. ఇది శారీ నెంబర్ వచ్చేసి ఫోర్ నెంబర్. శారీ టోటల్ గా ఆల్ ఓవర్ మీకు ఇలా ఉంటుంది. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ మాత్రం ఇలా షేడెడ్ లో ఈ ఈ శారీలో లీవ్స్ ఏవైతే కలర్ ఇచ్చారో అదే కలర్ లో లీవ్స్ డిజైన్ ఉంటుంది. ఈ లీఫ్ డిజైన్ అనేది అన్ని శారీస్ కి కూడా ఇదే కలర్ వచ్చిందండి. Sari number four. Sari number four నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీలో మాత్రం అన్ని కలర్స్ కూడా అండి, కొంచెం పేస్టల్ కలర్స్ అంటారు కదా, వాటిలో డార్క్ కలర్స్. పేస్టల్ కలర్స్ అనేసరికి లైట్ కూల్ కలర్స్ వస్తాయి, కానీ వాటిని కూడా పర్టికులర్గా ఈ కలర్ అని చెప్పడానికి ఉండదండి. ఆ కలర్స్ని పేస్టల్ కలర్స్ అంటారు. ఇవి కూడా సేమ్ అలాగే ఉన్నాయి అన్నమాట. ఇది ఇప్పుడు నేను చాక్లెట్ బ్రౌన్ అని చెప్పడానికి లేదు, ఇంకా వేరే కలర్ అని చెప్పడానికి లేదు, కొంచెం లుక్ లైక్ అలా ఉంటుంది. షేడెడ్ లాగా వచ్చాయి కాబట్టి మనకి బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. చక్కగా మనం రేట్ కూడా తక్కువే కాబట్టి డైలీ వేర్ లాగా కావాలన్నా మీరు వేసుకోవచ్చు, లేదు అంటే అప్పుడప్పుడు అకేషనల్లీ కావాలన్నా కూడా వేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇవి స్టోన్ వర్క్తో వచ్చాయి కాబట్టి అండి ఈ శారీస్ మీరు మీకు రీ రిసీవ్ అయిన తర్వాత పార్సిల్ మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత రివర్స్లో ఒక్కసారి అయితే ఐరన్ అయితే చేయించుకోండి. అలాగే మనకున్న సర్వీస్ వచ్చేసి పోస్టల్ సర్వీస్ ఉంది అండ్ డిటిడిసి కూడా ఉంది. మీకు ప్యాక్ ఫోటో పెడతాం, ప్యాక్ చేసిన తర్వాత దాని మీద మీకు ట్రాకింగ్ నంబర్ కూడా ఉంటుంది, చూడండి ఒకసారి గమనించండి. దానిపైన ఒక డేట్ ఇస్తాం. ఆ డేట్ నుంచి డిటిడిసి అయితే కనుక ఫైవ్ వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకోండి. ఆ డేట్ నుంచి, మీరు అమౌంట్ పే చేసిన డేట్ నుంచి కాదు, మీరు ప్యాక్ మీద వేసిన డేట్ నుంచి. ఆ తర్వాత పోస్టల్ అయితే కనుక minimum ten to twelve working days వేసుకోండి. ఓకే, ఈ లోపు కనుక రాకపోతే, మీరు మేము చెప్పిన డేట్ లోపు కనుక రాకపోతే మీకు ఒక్కసారి మాకు కాంటాక్ట్ చేయండి, పార్సిల్ మాకు రాలేదు అని చెప్పేసి మేము అది ఎక్కడున్నా కానీ అది ఫాలో అప్ చేసి మీకు రీచ్ అయ్యేలాగా చేస్తాము. కంపల్సరీ మేము ఏదైతే మీకు ఫోటో పెట్టామో అది మాత్రం సేవ్ చేసి పెట్టుకోండి. మీరు సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే. మాకు బల్క్లో ఉంటాయి కాబట్టి మెసేజెస్ అన్నీ ఒకటేసారి క్లియర్ షార్ట్ కొట్టేస్తున్నాం కాబట్టి కొంచెం దయచేసి ఆ ఫోటో మాత్రం మీరు సేవ్ చేసుకోండి. సారీ నెంబర్ వచ్చేసి సిక్స్ నెంబర్. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. కలర్ కాంబినేషన్ ఇది మెహందీ గ్రీన్ కలరే కానీ పర్టికులర్గా same as it is mehndi green colour కాదు, దాంట్లోనే కొంచెం లైట్ డార్క్ వస్తాయి కదా అండి, అలా ఇచ్చారనమాట. దాంతోపాటు దీంట్లో మనకి వీట్ కలర్ కూడా యాడ్ అయి ఉంది. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది, ఫుల్ శారీ అంతా విత్ స్టోన్ వర్క్తో. అలాగే ఈ శారీలో మనకు వచ్చినటువంటి బ్లౌజ్ చూపిస్తాను. ఇలా వచ్చింది బ్లౌజ్. అన్నిటికీ కూడా అండి మీరు గమనించారో లేదో లీఫ్ కలర్ మాత్రం మనకి సేమే ఉంటుంది. ప్రతి శారీకి కూడా leaf colour same, stone work same colour, lines same colour. Just background లో ఏదైతే మనం షేడెడ్ చూస్తున్నామో అది మాత్రమే మనకి చేంజ్ అవుతుంది. శారీ నెంబర్ వచ్చేసి సిక్స్ నెంబర్. తప్పకుండా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న సిస్టర్స్ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఛానల్లో మాత్రం ఎవ్రీడే టెన్ ఓ క్లాక్కి వీడియో వస్తుంది, సారీ నైన్ ఓ క్లాక్కి వీడియో వస్తుంది. డైలీ వేర్ శారీస్ అని ఇంకొక ఛానల్ ఉందండి. టోటల్గా దాంట్లో డైలీ వేర్ శారీస్ అలాగే సెవెన్ హండ్రెడ్ బిలో శారీస్ అన్నీ కూడా మేము దాంట్లో పెడుతూ ఉంటాం. దీంట్లో కూడా వస్తూ ఉంటాయి. అది కూడా మీరు చూడండి. మీరు ఏదైనా టూ శారీస్ తీసుకుంటే కనుక అందులో చూసి ఇందులో చూసి టూ శారీస్ కనుక తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సింగిల్ శారీ అయితే మాత్రం మీరు షిప్పింగ్ ఛార్జ్ పే చేయాల్సి వస్తుంది. నేను చెప్పాను కదా కొరియర్ ఛార్జ్ ఎంత అనేది చెప్తాను. హైదరాబాద్ అయితే కనుక లోకల్ కాబట్టి మీకు ఒక శారీకి అరవై రూపాయలు ఉంటుందండి, sixty rupees. A P and Telangana, హైదరాబాద్ని తీసేసి తెలంగాణ అండ్ ఏపీకి మాత్రం మీకు ఎయిటీ రూపీస్ ఉంటుంది ఒక్క శారీకి కొరియర్. అదర్ స్టేట్స్కి అయితే కనుక హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఓకే, అదైతే గుర్తుపెట్టుకోండి, దాని ప్రకారం మీరు పే చేసేసేయండి. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. కింద కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టున్నాం కాబట్టి మీ వాల్యుబుల్ కమెంట్ని చక్కగా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Love you all, thank you.